అందరికీ హాయ్ ఫ్రెండ్స్. ఈరోజు మ్యాటర్ ఏంటంటే నాలుగింటికి లేసేసాను నేనైతే. నాలుగింటికి లేసేదే ఇంట్లో పని అంతా కూడా చేసుకుంటున్నాను. ఎందుకంటే ఈరోజు ముఖ్యమైన పని ఉంది. ఎందుకంటే వేరే ఊరు వెళ్ళాలి, చిన్న పని ఉంది. ఆ చిన్న పని చూసుకొని వచ్చి మళ్ళీ అయితే ఊరు వెళ్ళాలి, మళ్ళీ ఇంకో ఊరు వెళ్ళాలి. ఎందుకంటే బేరాలకి వెళ్తున్నాం మేము. బేరాలకి వెళ్ళటానికి ఇంకా ఇల్లంతా శుభ్రం చేసి మొత్తం చేయగాడికి పనులన్నీ చేసి వెళ్తే వెళ్ళాలి. అందుకోసం అన్నం కూడా పొయ్యి మీద పెట్టేసి గబగబా బయట మొత్తం కడిగేస్తున్నాను. నేను అది నీళ్ళు మొత్తం తెచ్చి పోసుకున్నాను. నీళ్ళు అయితే అన్నిటి నిండా మొత్తం కూడా నింపేసాను నేను నీళ్ళు, ఎందుకంటే మళ్ళీ పొద్దాలు తెచ్చుకోలేము కదా, అందుకోసం ఈ మొత్తం కడిగేసి మొత్తం అయితే కడిగేసాను మొత్తం కూడా. ఎందుకంటే ఈ మొత్తం పక్కన చేసుకుంటే పనులన్నీ శుభ్రంగా ఉంటుంది ఇల్లంతా. అది కాకుండా దీపారాధన చేయాలి చెట్టు కాడైతే సోమవారం. ఏం చేస్తున్నావు లడ్డు? దేవునికి గంట కొడుతున్నావా? దండం పెట్టుకో.
కావాలా?
అబ్బో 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 అబ్బో, ఇంకా చాలు ఇంకా చాలులే, ఎక్కువ చేస్తే దేవుడికి. అబ్బా కొట్టబాగు, అక్కడ పెట్టు అక్కడ పెట్టు
టైం అయింది, ఇప్పుడు బయలుదేరుతున్నాను. ఇప్పుడు బయలుదేరితే మధ్యాహ్నం పన్నెండు ఒకటి అయింది. వాళ్ళంతా అక్కడికి పోయి డబ్బులు వసూలు చేసి రాసేసి మొత్తం. చెప్పన్నా.
అక్కడ పెట్టు. అందరికీ hi friends, welcome to my channel. అందరు బాగున్నారా? అందరు బాగా మనస్ఫూర్తిగా కోరుకున్నాను. ఈరోజు మ్యాటర్ ఏంటంటే, నేను చెప్పాను కదా, పొద్దున్నే లేచి ఇల్లంతా ఇంట్లో పని అంతా కూడా చేసుకొని చిన్న పని ఉంటే వెళ్ళామని, చిన్న పని ఉంది వెళ్తున్నామని చెప్పాం కదా, ఇల్లు వచ్చాం. అయితే ఆ పని అయితే అయిపోయింది. ఇప్పుడైతే మేమైతే ఊరు వెళ్తున్నాం, ఒంగోలు అయితే బేరాలకి అయితే వెళ్తున్నాం. ఎందుకంటే ఇప్పుడు మధ్యాహ్నం వెళ్ళాలి తప్పదు. ఎందుకంటే ఇక్కడ వెళ్తే రేపటి కాంచి మళ్ళీ బేరాన్ని తిరుక్కొని మళ్ళీ శివరాత్రి కల్లా ఇంటికాడ ఉండాలి. నాలుగు రోజులు తిరుక్కొని రావటమే, ఎక్కువ రోజులు కూడా కాదు, నాలుగు రోజులే. ఏడో తారీఖు వచ్చి మళ్ళీ ఎనిమిదో తారీఖు పిల్లలకి, ఏడో తారీఖు అక్కడ షాపింగ్ చేసి పిల్లలకి డ్రెస్సులు కానీ ఏమైనా వాళ్ళకి కావాల్సినవి నచ్చినవి మొత్తం కూడా తెస్తున్నాం. అందుకోసం చెప్పాను జయగాడికి. చెప్తే సరేలేమో నాకైతే ఒక డ్రెస్సు, బెల్టు, మళ్ళీ బెల్ట్ చెప్పులు అవి మొత్తం తేమన్నాడు. సరేలేరా నీకు తెస్తానన్న.
మా చిన్నుకు కూడా షూ అయితే తేవాలంట. వీడికి తెచ్చింది చూశాడు, వీడికి స్కూల్ షూలు అయితే పాడైపోయినాయి. పాడైపోయినాయి అని అయితే కొత్తవి తెచ్చాడు విష్ణు. అయితే తెచ్చాకల్లా అది చూసి వాడు, రే అమ్మా నాకు తేలేదా వాడికి తెచ్చావు అన్నాడు. నీకు ఈసారి తెస్తాను రా, శివరాత్రి కల్లా తెచ్చి పెడతానన్నా. సరేలే అన్నాడు. ఇంకా మొత్తం కూడా జేగాడి మొత్తం ఉతికేసి అక్కడ పెట్టేశాను. ఇదైతే మా మంగళవారం రోజువారీ, ఇది ఇదైతే బుధవారం వేసుకున్నాయి, ఇది శనివారం వేసుకునేది. అంతవరకు అయితే అక్కడ పెట్టేశాను మొత్తం కూడా ఉతికేసి. ఇంకా దాంతో పని లేదు, బట్టలతో అయితే పని లేదు. మళ్ళీ నీళ్ళు మొత్తం తెచ్చిపోసి వాడికి పెట్టి వెళ్తున్నాను. ఎందుకంటే మళ్ళీ పాపం పద్దాకలా కొట్టుకోలేడు కదా నీళ్ళు. పొద్దున్నే లెగవాలి, వాడే వంట చేసుకోవాలి, తినాలి చిన్న చిన్న చేతులతో. అందుకోసం అయితే నేనే నీళ్లు తెచ్చిపోసాను మొత్తం నిండా వాడుకోనని. అది కాకుండా మా ఆడబిడ్డ కూడా ఉంటుందిలే ఇంటికాడ ఈరోజు, ఎందుకంటే వాళ్ళకి ఇంట్లో ఇద్ద కూతురికి తెచ్చుకుంది. కూతురికి తెచ్చాకల్లా ఆ పిల్లకి జ్వరం తగులుతుందని ఇంటికాడ ఉంది. అందుకని చెప్పాను కొద్ది చూస్తుండు వాడికని. సరేలే, వాడేమంటున్నాడు, అత్త చూస్తూ ఉంటుంది అంటే, ఎందుకు మా నేను ఉంటాను, నాకేం భయం లేదంటున్నాడు. సరేలేరా, నీకు భయం లేకపోయినా మాకు ఉంటుంది కదా అన్న. సరేలే అన్నాడు. పొద్దున వండేసి అన్నం వాడికి క్యారేజీ కట్టి వాడు తినేసి వెళ్ళాడు. ఇప్పుడు తినటానికి అయితే మాకు లేదు, అందుకోసం అయితే అన్నం వండుకుంటున్నాను నేను. అన్నం అయితే మళ్ళీ పొయ్యి మీద పెట్టేశాను. ఆ అన్నం ఉడికితే గబగబ తినేసి ఇద్దరం మా లడ్డుగాడికి తినిపించుకొని ఇంకా పరిగెత్తాలి మేమైతే. ఈ వీడియో నచ్చినట్లయితే మాత్రం ఒక లైక్ ఇవ్వండి, ఖచ్చితంగా కామెంట్ బాక్స్లో కామెంట్ చేయండి, డైలీ ఫాలో ట్రై చేయండి. అది కాకుండా ఈ మంట అయితే సన్న మంట వస్తుంది ఎర్ర ఎర్రగా, ఎందుకంటే ఆ హోల్స్లు అయితే పొంగుబడి పాలు పొంగు, అన్నం ఉడికేటప్పుడు పొంగుబడి బాగా పూడిపోయినాయి. అదైతే క్లీన్ చేయాలి రాగానే. మంట కూడా చిన్నగా వస్తుంది, అందుకోసం అన్నం కూడా గబక్కన ఉడకటల్లా. ఇంకా ఈ మొత్తం కూడా సర్దేసి పెట్టేశాను నేనైతే. బ్యాగులో అయితే మా బట్టలు బట్టలు అయితే ఇందులో సర్దేశాను. ముగ్గురి కూడా దుప్పట్లు కానీ కప్పుకున్నవి కానీ కట్టుకునేవి కానీ మొత్తం ఇందులో సర్దేశాను. ఇదైతే మా వంట సామాను. ఒక చట్టి, రెండు చట్లు, ఒక పళ్ళెం, రెండు గంటెలు అంతవరకు. ఇదైతే ఈ బ్యాగ్ అయితే అద్దం. మా జైగాడ లడ్డుగాడికి అయితే ఇంకా పౌడర్ అని కాటికని నా బొట్టు బిళ్ళలు ఈ మొత్తం కూడా సర్దుకున్నాను. ఇంకా తీసుకుని వెళ్ళి ఇది ఇది ఈ ఇంకా వ్యాపారం బ్యాగులు అంటే మీకు తెలుసు కదా, ఈ బ్యాగులు మొత్తం కూడా సర్దేసి పైన బయట బండి మీద ఎక్కియాలి. బండి మీద ఎక్కించి అప్పుడు బయలుదేరాలి. ఈ మొత్తం కూడా సరిపోయింది. ఇంకా నేను సర్దే పని లేదు, ఎందుకంటే పొద్దున్నే సర్దేశాను.
పొద్దున్నే అయితే సర్దేశాను, ఎందుకంటే ఇంకా అప్పటికప్పుడు మళ్ళీ ఊరెళ్ళి వచ్చి మళ్ళీ సర్దుకోవాలంటే లేట్ అయింది కదా, అందుకోసం సర్దుకొని వెళ్ళాను. ఇంకా విష్ణు అయితే బ్యాంక్కి కాడికి వెళ్ళాడు, పని ఉందని కొద్దిగా, ఏందో ఏటీఎం కార్డు వచ్చిందంట, అందుకోసం వెళ్ళాడు. రాగానే అన్నం తినేసి వెళ్ళిపోతాం మేమైతే. సరే అబ్బా, ఈ వీడియో నచ్చినట్లయితే మాత్రం ఒక లైక్ మాత్రం ఖచ్చితంగా, కామెంట్ లైక్ మాత్రం మర్చిపోబాకండి, సరేనా? లడ్డు ఆకలైంది బాగా, అన్నం తింటున్నావా? తిను. అక్కడ తినమన్నా తినలేదుగా,
ఇరవై ఏడు కోట్ల జనాభా.
ఇక్కడికి వచ్చాకల్లా ఎండింది బాగా. అక్కడ తినమంటే ఏమని తినలా, ఇక్కడికి రాగానే అమ్మ అన్నం అంటున్నాడు.
తెలియదు కానీ ఉన్నంత వరకు నీతోటే ఉండాలను.
ఉండే చూపించేస్తా, తింటా ఉన్నా. ఇక్కడే మేము మనమైతే ఉండేది ఇక్కడ, ఎందుకంటే ఇక్కడైతే ఫ్రీగా ఫస్ట్లో అయితే ఇక్కడ మొత్తాలు ఈ మొత్తం కూడా డేరాలు ఉండేవి, డేరాలు ఉండేవి అప్పుడు ఉండే అప్పుడైతే, ఇప్పుడే కాదులే ఎనిమిది సంవత్సరాల కింద. ఇప్పుడు మొత్తం పీకేసి పెద్ద పెద్ద డాబాలు అయితే లేపారు. ఇంకా మొత్తం కూడా ఇప్పుడు ఖాళీగా ఫ్రెష్గా ఉంది మొత్తం కూడా. ఇక్కడైతే బాగా నచ్చింది. ఇది అయితే మా ఆడబిడ్డ సామాను, మా అన్నయ్య వాళ్ళ సామాను అయితే ఇది. ఇక్కడే పెట్టేసుకొని కూర్చోండి అన్నారు. వాళ్ళైతే బేరానికి వెళ్ళారు, సాయంత్రం బేరానికి అయితే తిరగడానికి వెళ్ళాడు. విష్ణు అయితే వెళ్దాం విష్ణు అంటే వద్దు, ఇప్పుడేగా మేము వచ్చింది అక్కడి నుంచి, సరేలే కాసేపు కూర్చో తర్వాత అన్నం కూర వండుకొని తిందాం అన్నాడు. సరేలే విష్ణు నీ ఇష్టం అన్న. ఇంకా ఈ సాయంత్రం అయితే మేము ఫిక్స్ చేశాను నేనైతే ఈ జాగా అయితే ఇక్కడ పండుకోవచ్చు. ఇప్పుడు ఇక్కడైతే బాగుంది, ఎందుకంటే రాళ్ళు కుచ్చుకోవు, బాగుంది, నీట్గా ఉంది ఇక్కడ. అందుకోసం అయితే ఇక్కడ మొత్తం బేరాలు పీకేసే కల్లా మొత్తం కూడా రాళ్ళు ఎక్కడి ఎక్కడ పగిలిపోయినాయి. మా లడ్డుగాడు అయితే బాగా ప్రశాంతంగా ఆడుకుంటున్నాడు. ఆడైతే తింటా, నేను చెప్పి అక్కడే తినరాని. ఇక్కడైతే ఇంకా బట్టలు ఆరేసుకోవడానికి అయినా కానీ ఏదైనా కానీ బాగానే ఉంది, చాలా మారిపోయింది.